గవర్నమెంట్ ఏదన్నా కొంటే తప్పితే
ఎక్కడ గవర్నమెంట్ కొనేది?
చివరికి ఏడేళ్ళ
మిర్చి కూడా బాగా పడిపోయిందండి.
20,000 నా సొంత రైతుకి.
మా ఊరికి ఉపయోగం లేదు. కనీసం ఒక్కరు కూడా పోయి ఆఫీసులో దాంట్లో చేరేవాళ్ళు కూడా లేరు. 10,000 గట్టిగా కొన్ని పొలాలు అయితే 5,000.
మొత్తం మొక్కజొన్న చూడండి, ఇటు మళ్ళీ చూడండి, ఊర్లోకి మొక్కజొన్న.
మొత్తం సార్, ఆ ఊరి ఊరికి కలిపి మొత్తం ఒక ఎకరం సార్. అది 400 ఎకరం.
వరి కూడా వదిలేశారు.
ఎందుకని?
ఇదే.
మళ్ళీ ఇబ్బంది.
ఎందుకు పోయి
ఇటు వరకే ఇటు రండి.
మీరు గత్తర పడకుండా నిదానం చల్లుకొని.
రెండో టిప్పు నాటా.
ఆ నత్తలు ఇప్పుడు కొత్తగా వచ్చినాయి.
ఈ సంవత్సరం.
ఈ నేల మొత్తాన్ని చెట్లు కొట్టేస్తున్నాయి పాపం. 2 రోజుల్లోనే మొత్తం కొట్టేసి.
కొట్టేస్తే రెండో టిప్పు వేసా, మళ్ళీ వేసా.
2 ఎకరాలు బంతి నాటితే 4 రోజుల తర్వాత.
ఆపా. ఆ దానికి అంత లేకుండా వర్షం పడింది.
15 రోజులు 20 రోజులు కలుపు తెస్తారు.
ఈ వర్షానికి ఈ కలుపు వచ్చింది.
ఎన్ని టన్నులు వస్తాయి ఎకరానికి?
ఎన్ని టన్నులు అంటే కింటాలు 30 కానించి 25, 30 దాకా.
30 క్వింటాలు.
బాగా అయిన వాళ్ళకి 40
ఎన్ని కోతలు వస్తాయి?
ఎన్ని మూడు
3, 4.
బాగా కాస్తే 4 కోతలు కాస్తాం సార్. ఒక రకంగా కాస్తే 3 కోతలు.
3 కోతలు గట్టిగా ఉంటుంది.
తీసేస్తాం ఇంకా.
మా ఊర్లో 100కి 50% వేసారండి మిరప తోటలు. దండగలు వచ్చి 2 ఏళ్ళు మానుకున్నారు సార్. 2 ఏళ్ళు ఖచ్చితంగా మానుకొని.
నిరుడు 7.
రేట్ లేకనే ఒక ఊరు ఒక ఊరు 100 క్వింటాలు కూడా పెట్టిన వాళ్ళు ఉన్నారు ఏసీలు.
రేట్లు లేక వేసి
మొత్తం దండగ వచ్చి మానుకున్నారు. ఇప్పుడు కూడా ఉండోళ్ళు ఉండరు.
నేను 7 ఎకరాలు వేసేవాడిని, మానుకున్నా. దండకు వచ్చి ఏం చేశాను, ఈ పరిస్థితి బాగలేకనే.
బత్త ఈ రైతుకి సర్దుబాటు చెయ్యి, అంతేగాని ఎవరు రికమెండేషన్లతో ఎట్టిచ్చే పని అయితే వెనకోడు ఇంకా గుల్లైపోతారు రైతు అని చెప్పి. ఫస్ట్ టైం నాకు ఇదేనయ్యా తెలుసు. తర్వాత నెక్స్ట్ ఫీల్డింగ్ చేయను నేను రెండోసారి ఉంది.
వాళ్ళు చెప్పినట్టు వింటున్నారు.
ఇప్పుడు 2 బత్తాలు ఇస్తావా అన్న తీసుకున్నాను, ఎవరికో ఇచ్చాను, ఎవరు ఏరేవాలి వాళ్ళ పేరు చెప్పి నేను అడుగుతాను. మనకు కావాల్సిన వాళ్ళు అయితేనే ఇస్తారు, లేకపోతే మానుకుంటాను. సరే తీసుకోండి, పోయిసారి తీసుకోలేదు.
గట్టిగా.